ఈ మధ్యలో నన్ను మళ్ళీ ఫోన్ చేసావా ప్లీ యూ లాస్ట్ రేపు పొద్దున వాట్సాప్లో స్టేటస్ చేస్తా అరే బుద్దుండా నువ్వు ఒక అమ్మాయితో కలిసి ఉంటున్నావు అనే విషయం అమ్మకి నాన్నకి తెలిస్తే వాళ్ళు ఎంత బాధపడతారో ఆలోచించావా యాక్చువల్లీ సింధు నేనంటే చాలా ఇష్టం అక్క కానీ తన పెళ్ళికి రెడీగా లేదు అదే మేమిద్దరం కలిసి ఉంటే తన పెళ్ళికి కన్విన్స్ చేయొచ్చని ఒక చిన్న హోప్ ఏదో మాట వరుసగా నేను లివింగ్ లో ఉంటానని తెలిస్తేనే ఉతికి పారేసింది మీ అమ్మ ఇక నీ గురించి తెలిస్తే బింజివాచే మరి ఇప్పుడు ఎలా మేనేజ్ చేస్తావరా అంటే యాక్చువల్లీ మన ఇంటికి రెండు వీధుల అవతల ఒక పెంట్ హౌస్ ఖాళీగా ఉంది అక్కడ నేను సింధు రెంట్కుందామని చెప్పి అదే ప్లాన్ ఏంటి ఇంటికి దగ్గరలోనా కొంచెం ఆలోచించరు అల్లుడు ఆలోచించు మామయ్య మొన్న అడ్వాన్స్ కూడా ఇచ్చింది నువ్వేంట మనీ హ్యాష్ లో ఉన్నావు ఓమైన అల్లుడు కొంచెం టఫ్ మ్యాచ్ రాడు పాల్ పొంగిద్దామా కరెక్ట్ టైం అల్లుడు ఇదిగో మీరు వెలిగించండి నేనా అయ్యో ఎందుకులే అమ్మా శ్రీకి ఇక్కడ ఉన్న వాళ్ళలో ఎవరైనా పెద్ద దిక్కున్నారంటే అది మీరు రండి హలో మనకి లేని పెద్దరికాన్ని ఎవరన్నా వచ్చి ఆ ఆనందమే పాలు పొంగించిన పెద్దరికం తమరే తీసుకున్నారని వాళ్ళ అమ్మకి తెలిసిన అలెపూలదండి ఇద్దరు కలిసి జర్నీ స్టార్ట్ చేయడం పెద్ద విషయం కాదు చివరిదాకా కలిసి ట్రావెల్ చేయగలగా ఓకే ఓకే సార్ మా అమ్మ నన్ను కూడా వచ్చి ఉంటే బాగుండేది కదా నేనున్నాను కదా హలో సో ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూస్తున్న మ్యాచ్ మరి కాసేపట్లో ప్రారంభం కానుంది ఒకవైపు బ్యాట్ భుజాన్ని వేసుకుని మొదటిసారి బరిలోకి దిగుతున్న అల్లుడు శ్రీకుమార్ మరోవైపు ఎప్పటికీ రిటైర్ అని మా అక్క మహాలక్ష్మి మరియు హ్యాకర్లకి బౌన్సర్లకి మారిపేరిన సింధు ఇద్దరు హేమ హేమిలతో ఆడుతున్న ఈ మ్యాచ్ లో అల్లుడు ఎలాంటి ఆట తీరు కనబరుస్తాడో చూద్దాం తిరగగానే ప్రేక్షకుల అటెన్షన్ ని గ్రాబ్ చేశాడు మన శ్రీ కుమార్ శ్రీ మొదటి బాల్ చాలా వేగంగా దూసుకొస్తోంది సతీష్ శ్రీ అల్లుడు దీన్ని ఎలా ఎదుర్చుంటాడో మరి ఇంకా ఏంట్రా ఇది యాక్చువల్లీ ఎక్సERCISE చేస్తున్నానమ్మా వావ్ వాట్ ఏ షాట్ సతీష్ అల్లుడు ద్వారా ఒక చక్కటి కవర్ డ్రైవ్ లభించింది మనకి బండిల్ ఆఫ్ థండర్స్ బాబు ముందు ముందు మీరు చూస్తారు ఏంటి నచ్చలేదా హే లేదే బాగుంది నా ఇంట్లో కొంచెం తక్కువ తినరాటెడ్ యాక్టర్ కానీ అల్లుడు దీన్ని చక్కగా డిఫెండ్ చేశాడు

మీ ఇంట్లో కొంచెం తక్కువ తింటా చాలమ్మా ఏంట్రా తినట్లేదు నీకు ఇష్టం కదా కొంచెం తిను వద్దమ్మా కడుపు నిండిపోయింది చాలు అప్పుడే నిద్ర వస్తుందా కొత్త ప్రాజెక్ట్ వర్క్ ఏదో అన్నాడు కదా పని ఎక్కువ ఉంటుంది మార్నింగ్ వర్క్ డిస్టర్బ్ చేయకండి సారీ కొంచెం లేట్ అయింది తిన్నావా సింధు డిన్నర్ లేదేంటి నువ్వు ఇంట్లో ఫుల్గా తినేసి వస్తావేమో అని నా ఒక్క తారీఖు చేసుకొని తినేసాను పరిస్థితులు అనుకూలించకపోయినా సరే బ్యాటింగ్ మాత్రం కొనసాగిస్తూనే ఉన్నాడు అని బాబు ఇదంతా మిస్టర్ మైట్ షుడ్ అందరూ ఇలాంటి ఇన్నింగ్స్ కోసమే ఎదురు చూస్తుంటారు మిస్టర్ చిట్టుబాబు ఒక అద్భుతమైన పెర్ఫార్మెన్స్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నాడో ఎంత లాంగ్ ఇన్నింగ్స్ ఆడతాడో చూడాలి నాట్ కొడుతుంటే తీవేంట్రా ఏమైంది ఒకసారి పని ఉంది తీరా ఏం బాత్రూమ్ లో ఉన్నాను నేను ఇప్పుడే వస్తాను అమ్మ పిలుస్తుంది నేను ఇప్పుడు వెళ్ళి వస్తాను ప్లీజ్ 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 ప్రజార్ ప్రజార్ క్లియర్లీ కనిపిస్తుంది ప్రజార్ ఏంటమ్మా సూదులో దారి ఎక్కి చీర ఎక్కి చీర ఇప్పుడు దీనికోసం నువ్వు పిలిచింది సోసే ప్రేక్షకుల సంప్రమాచర్యలు గురువత నర సతేష్ హౌన్ రాజే ఒకటే బ్యాగ్ లో కాదు రెండు సెపరేట్ బ్యాగ్స్ లో ఏంటి నేను చెప్పలేదే అవవా వన్ మో బ్యాట్స్మెన్ నిర్లక్ష్య దూరంతో రన్ అవుట్ అయ్యే ప్రమాదం బాల్ కీపర్ వైపు వస్తూ ఉంది బ్యాట్స్మెన్ చాలా దూరంలో ఉన్నాడు బాల్ వేగంగా దూసుకొస్తుంది బ్యాట్స్మెన్ ఇంకా వేగంగా పరుగు తీస్తున్నాడు బాల్ ఆల్మోస్ట్ రీచ్ అయింది బ్యాట్స్మెన్ ఇంకా గ్రీజ్ కి చేరుకోలేదు బాల్ కీపర్ చేతి చిక్కింది యాక్చువల్లీ బ్యాగులు మారే ఎంత టైం పడుతుంది మేనేజర్ గారు వర్క్ ఫినిష్ చేయమని చంపేస్తున్నాడు ఓ హాఫ్ నల్ వర్క్ ఫినిష్ చేసి స్టార్ట్ అవుతా ఓకే నీ కోసం చికెన్ ప్రిపేర్ చేస్తున్నాను కమ్ ఫాస్ట్ ఓకే యా హలో హలో ఏంటి రొమాంటిక్ క్యాండిల్ లైట్ సెటప్ ఆగు పవర్ పోయింది లోపల ఎలక్ట్రీషియన్ రిపేర్ చేస్తున్నారు ఎలక్ట్రీషియ ఈ ఏరియాలో మనకు తెలియని ఎవరబ్బా అమ్మా కొంచెం ఆ టెస్టర్ తీసి అమ్మా ఏం లేదమ్మా వైర్లు కాలిపోయాయి మార్చేసాను సామాన్లు సొద్దాయి వెళ్ళిపోదాం మేము అమ్మా బాత్రూమ్ లో గీజర్ కూడా చెక్ చేయండి అప్పుడప్పుడు సరిగ్గా పనిచేయట్లేదు మా అబ్బాయి పేరు కూడా శ్రీయేనమ్మా అమ్మా శ్రీ మీ ఆయన కాదు కలిసి ఉంటున్నాం అంటే అదే సేటు తాలి కట్టడం తప్ప అన్ని ఉంటాయి